Ambedkar అన్న, రేపటి తెలంగాణ బంద్ ఏదైతే వీళ్ళు చెప్పుకొస్తున్నారు కదా, అంటే మార్వాడి గో బ్యాక్, తెలంగాణ బంద్ చేస్తాము అనేసి, సో దానిపైన మీరు ఏమంటారు?
వాళ్ళు ఎట్లా బంద్ చేపిస్తారో వాళ్ళు ఎవరు బంద్ చేపించడానికి. అయినా బంద్ చేస్తే మాలంటోళ్ళం అందరం మార్వాడీలకు ఫస్ట్ మేమే ఎదురుకుంటాం. ఎందుకంటే మార్వాడీలతో ఏ రోజు ఏ దేశానికి ఇబ్బంది కాలే. క్లియర్గా చెప్పాలంటే మీకు బంద్ చేపించాలని ఉంటే గత సంవత్సరంలో నాగరాజ్ అనే అబ్బాయిని చంపిరుగా ముస్లింలు, వాళ్ళ కోసం గో బ్యాక్ ముస్లిం అనాలి, వాళ్ళ వ్యాపారాలను బంద్ చేపియాలి. అప్పుడు అక్కడ న్యాయం చేస్తే ఇప్పుడు ఇక్కడ రండి. మీ గొడవ ఎన్నో సికింద్రాబాద్ అయింది, ఆ గొడవ కోసమే మాట్లాడుకోవాలి. గొడవ జరిగింది, చట్టం ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, శిక్ష పడుతుంది. నువ్వు అది అడ్డం పెట్టుకొని గో బ్యాక్ మార్వాడి అంటే నాలాంటి హిందువులు మన
ఈ వాయిస్ మీరు గోషామహల్కి సంబంధించిన వ్యక్తిగా ఇస్తున్నారా, లేకపోతే ఎస్సీ మోర్చా బీజేపీ నుంచి ఇస్తున్నారా?
బీజేపీ నుంచి ఇస్తున్నా, గోషామహల్ నుంచి ఇస్తున్నా, ఒక హిందూగా ఇస్తున్నా బా. బీజేపీ అయినా హిందువే, గోషామహల్ నుంచి అయినా హిందువే. తెలంగాణలో మార్వాడీలు ఎక్కడున్నా కూడా వాళ్ళకి సపోర్టర్గానే ఇస్తున్నా. ఎందుకంటే నేను చెప్తున్నానండి, మీకు ఈ మీడియా ద్వారా చెప్తున్నా, మార్వాడి వాళ్ళతోటి ఎప్పుడైనా తెలంగాణకి ఇబ్బంది అయిందా?
లేదు.
మార్వాడీలతోటి ఏదైనా దేశానికి ఇబ్బంది అయిందా? మీకు దమ్ముంటే రేపు ఎవరైతే బంద్ చేపిస్తారో రోహింగ్యా గో బ్యాక్ అని చేసే దమ్ముంటే రేపు దీనికి చేయండి. బంగ్లాదేశ్ గో బ్యాక్ అనే దమ్ముంటే రేపు ఇది చేయండి. హిందువుల మీద తిరగబడుతున్న ముస్లింలకు బంద్ చేసే దమ్ముంటే రేపు ఇది చేయండి. మన వ్యాపారాలు ముస్లింలు ఎన్నైతే లాక్కుర్రో అవి బంద్ చేపిస్తే మీకు రేపు బంద్ చేయించే దమ్ముంటే చెయ్యండి. అవి చేపించకుంటే దీని తతంగం అంతా మీరు జస్ట్ మీ వెనక ఎవరో ఉండి నడిపిస్తున్నారు. ఈ జిహెచ్ఎంసీ ఎలక్షన్ కాంగ్రెసే చేపిస్తుంది, ఇది గ్యారంటీ.
ఎందుకు అట్లా అంటున్నారు అంటే తెలంగాణలో కాంగ్రెస్ ఎందుకు ఇప్పుడు చేయాల్సిన అవసరం వచ్చింది? తెలంగాణలో ఆల్రెడీ అధికారంలో ఉంది, మరి ఇంకేముందనేసి ఇక్కడ చేయించడానికి ఇలాంటి గొడవలు?
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, రేవంత్ రెడ్డి గారు సీఎం గారే.
హోమ్ మినిస్టర్ కూడా మన రేవంత్ అన్ననే, మరి
జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మీకు అభివృద్ధి మీద ఉండాలి. గణేష్ల పండుగలు వస్తున్నాయి, రోడ్లు ఏడున్నాయి, వర్షాలు వస్తున్నాయి, నాళాలు ఎట్లా కురుస్తున్నాయి. భారతదేశంలో గణేష్ చవితి అతిపెద్ద పండుగ. మీరు దాని మీద ఏం సృష్టి పట్టించుకు ఇది ఒక్కటి పట్టుకొని తిప్పుతా ఉన్నారు. మీకు భారతదేశం కానీ తెలంగాణ కానీ అల్లర్లు కావద్దు, ఏం కావద్దు, లొల్లి కావద్దు అంటే ఫస్ట్ సిస్టమ్ను టైట్ చేసి ఇవన్నీ బంద్ చేయడం అని చెప్పాలి. ఏ అభివృద్ధి జరుగుతుందో దాని మీద సిస్టమ్ను పంపించాలి. కానీ వాళ్ళని ఏమంటారో ఇక్కడ పని చేస్తలేవు, అభివృద్ధి కనిపిస్తలేదని ఏదో ఒకటి పెట్టేసి ఓట్ల కోసం ఏదంతా చేసేది. నీకు ప్రభుత్వం రూలింగ్ ఉంది కాబట్టి హైదరాబాద్ గల్లీలో చూడండి, హైదరాబాద్ గల్లీలో రోడ్లు ఉన్నాయా, నాలాలు సరిగ్గా ఉన్నాయా, ఏమున్నాయి? అందుకే వాళ్ళు ఓడిపోతారన్న భయంతో ఏదైతే మార్వాడి కానీ గుజరాతీ కానీ వీళ్ళందరూ వన్ సైడ్ బీజేపీకి ఉంటారు కాబట్టి వాళ్ళని దెబ్బతీయనికినే వీళ్ళ వెనక నుండి నడిపిస్తున్న తతంగమే ఇది.
మార్వాడీస్ గుజరాతీస్ జిఎస్టీ కట్టరు, వాళ్ళు నాసిరకం సామాన్లు అమ్ముతారు అనేసి, లేకపోతే వీళ్ళ మాట తీరు సరిగ్గా ఉండదు అనేసి ఇలాంటివన్నీ అంటారు. మళ్ళా వేరే వర్గం తీసుకున్నా, ఇప్పుడు ముస్లిమ్స్ తీసుకున్నా లేకపోతే ఇంకెవరైనా తీసుకున్నా వాళ్ళ మాటలు వీళ్ళకు ఓకేనా, వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటే వీళ్ళకు ఓకేనా? ఇది ఒక క్వశ్చన్ తెలంగాణలో ప్రతి ఒక్కరు అడుగుతున్నారు సోషల్ మీడియాలో.
కరెక్టే కదా, వాళ్ళంటే వాళ్ళకి ఇష్టం కాబట్టి. వీళ్ళు బీజేపీకి హిందూ ధర్మంకి సపోర్ట్ ఉంటారు, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ ఉన్నందుకే వాళ్ళకు నొప్పి. మీరు అటాక్లు వేయండి, ఎవరు ఎక్కువ జిఎస్టీ కడతారో తెలుస్తుంది. ఎందుకు ఇట్లా నాసి రకం అమ్ముతుంది? నాసి రకం ముస్లింలు అమ్మరా? ఎన్ని హోటళ్ళలో కుక్క మాంసం వెళ్ళలే, ఎన్ని హోటళ్ళల్లో కుళ్ళిపోయిన మాంసం వెళ్ళలే, ఎన్ని షాపులలో మీ దాంట్లో వెళ్ళలే, ఎన్ని ముస్లింలు హల్లి మెల్లిగడ్డ చేస్తారు కదా అద్రక్ లెసన్ పేస్ట్, అందులో ఎన్ని ట్రాన్స్పోర్ట్ ఆఫీసులు లేపలే, ఎన్ని మిర్చి మసాలాల్లో ముస్లింలు చేస్తలేరు.
అవును, ఎస్.
ఇవి మీకు కనిపించాయి. నాసి రకం అంటే పోయి కంప్లైంట్, చట్టం ఉంది, పోలీసు ఉంది, సెక్షన్ చేస్తారు, సీజ్ చేస్తారు. అరే భగవంతుడా, ప్రతిదానికి మార్వాడి గో బ్యాక్ నాసి రకం అంటే మరి చట్టం ఎందుకుంది? మరి మీరే నడిపిను, మరి
మళ్ళీ వీళ్ళు ఎందుకు మాట్లాడతలేరు దీనిపైన?
మాట్లాడరా బా. వాళ్ళు వెనక నడిపించేటోళ్ళు కాంగ్రెసే కదా, ముస్లిం కాంగ్రెస్ ఓట్లు, వీళ్ళు కాంగ్రెస్ ఓట్లు. వీళ్ళు క్లియర్గా మాకు హిందూ మతానికి సపోర్టు, భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ కాబట్టి వాళ్ళకి మంట క్లారిటీ కనిపిస్తుంది కదా అన్న. ఇక్కడ మీకు నాసి రకం వస్తువు అమ్మితే నువ్వు మంచి వస్తువు పక్కనే అమ్ము, ఎవరైతే అంటారు. నువ్వు మార్వాడి గో బ్యాక్ అంటున్నావు, నీకు దమ్ముంటే ఫస్ట్ డిమార్ట్ నిలగొట్టు. మార్వాడి గో బ్యాక్ అంటున్నావు, ఎన్నైతే విప్రో ఉన్నాయో బయటకు వెళ్ళగొట్టు, ఎన్నైతే పెద్ద పెద్ద ఉన్నాయో అవి ఫస్ట్ దాన్ని బయటకు వెళ్ళగొట్టు. ఫస్ట్ ఒక డిమార్ట్ కూడా ధర్నా చేసి చూస్తావు పోయి. అరే వారేవా, ఏదో చిన్న గొడవను తీసుకొని గల్లీ గల్లులను పరిచయం చేయడానికి చేతనవుతుంది. పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయని రేవంత్ రెడ్డి అంటున్నాడు. మరి వాళ్ళు రానికే నువ్వు స్వాగతించినప్పుడు నువ్వు మరి వద్దనదు.
మరి కుల వృత్తులు ఇప్పుడు మంగలి వృత్తి కానివ్వండి, కటిక వృత్తి కానివ్వండి, ఇవన్నీ వేరే వాళ్ళ చేతికి వెళ్ళిపోయినాయి కదా మళ్ళా.
వేరే వాళ్ళ ఎందుకు సార్, ముస్లింల చేతిలోకి వెళ్ళిపోయినాయి. ఇప్పుడు చూడండి, 100 రూపాయలు మన నాయి బ్రాహ్మణ సోదరుడు మన అన్న తీసుకుంటే పక్కన ముస్లిం వ్యక్తి షాప్ తీసుకొని 60 రూపాయలు తీసుకుంటున్నాడు. మరి ఆయన భార్య పిల్లలు ఏం కావాలి, వాళ్ళ పిల్లల చదువులు ఏం కావాలి? ఇదే ఫర్నిచర్ వర్క్ చేసేటైనే డోర్లు కానీ సోఫాలు కానీ కుర్చీలు కానీ చేసేటైనా ఒక రేట్ చేసి ఈయన ఒక రేట్ చేస్తారు. మరి వాళ్ళ ఫ్యామిలీ ఏం కావాలి? ఇప్పుడు బయట బయట నగల వ్యాపారాలు చేస్తారు మనం, అవి కూడా వాళ్ళే చేస్తారు.
అవును.
వాళ్ళ భార్య పిల్లలు, వాళ్ళ చదువులు, వాళ్ళ ఎకనామీ ఏం కావాలి? ఏ వ్యాపారం తీసుకున్న వాళ్ళు లేరా? ఏ వ్యాపారం తీసుకున్నా ముస్లింలు ఉన్నారు. రేపు బంద్ అని ఇచ్చిన పిలుపు ఇచ్చిన నాయకులందరూ ఫస్ట్ వాళ్ళనని వీళ్ళని అంటే మీకు కరెక్ట్ చేస్తున్నట్టు.
ఒక వీడియో మీకు చూపిస్తా ఇందులో.
పర్టికులర్ గా నార్త్ ఇండియా సౌత్ ఇండియాని తినేసి బతుకుతోంది అనేది నేను చెప్పదలుచుకున్నాను. దీని మీద కొంచెం విస్తృతంగా మాట్లాడుకుని ఒక అంటే దక్షిణాపథం విడిపోవాల్సినటువంటి ఒక అవసరం కూడా ఉంది. ఇది కూడా ఆలోచిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
అంటే భారతదేశం నుంచి దక్షిణ పదం అంటే సౌత్ ఇండియా మొత్తం విడిపోవాలి, సెపరేట్ దేశం కావాలి అనేసి ఈ లెఫ్ట్ వాయిస్ భరద్వాజ అనేసి ఒక సీనియర్ జర్నలిస్ట్ అంటే అయినా ప్రెస్ క్లబ్లో మీడియా ముఖంగా మాట్లాడిండు.
మరి ఆయనకి వెనక కాంగ్రెస్ కోసం బాగా చదువుకొని వచ్చిండు. మరి కాంగ్రెస్ భావజాలు బాగున్నాయేమో సార్. దేశాన్ని ముక్కలు చేయడానికి ఈయన ఎవరు? జనగణమన వాడేటప్పుడు అన్ని రాష్ట్రాలు కలుపుకొని పాడుకుంటాం కదా. మరి అప్పుడు సౌత్ అలాగే చేస్తే మరి అప్పుడే పాట పాడతాడంటే ఈయన భావజాలం మొత్తం అట్నే ఉంది కదా, సింపుల్.
ద్రావిడవాదం.
అందుకైనా విడగొట్టాలి, మనం మాట్లాడుకుందాం అంటున్నాడు. అరే ఫస్ట్ భారతదేశం ఐక్యంగా ఉండాలి, భారతదేశం టాప్ రేంజ్లో ఉండాలి, వాళ్ళు అది ఆలోచించి కానీ విడగొడదామని ఎక్కడ పాలసీ నేర్చుకోరాబ్బా మీరు. మార్వాడి గోబ్యాక్ అను, సరే వ్యాపారమే, సౌత్ను అలాగే చేస్తాను, నీకు ఎవరిచ్చిర్రు అధికారం? ఇట్లా విడగొట్టే అధికారం ఇచ్చిరా? ఇక ఆ పెద్ద మనిషికే తెలవాలి ఎట్లా విడగొడతాడో మరి.
ఫైనల్గా అంబేద్కర్ ఏమంటారు ఇలాంటి వాటిపైన? మార్వాడి గో బ్యాక్ ట్రెండ్ ఏదైతే అవుతుందో ఇది ఇంకెన్ని రోజులు నడుస్తుంది, ఇంకెన్ని రోజులు తెలంగాణలో ఈ ట్రెండ్ని వినాల్సి వస్తుంది?
దానికి వాళ్ళకే తెలవాలి సార్. ఎన్ని రోజులు వినాల్సి వస్తుందంటే నాలాంటి వాళ్ళు అందరూ మార్వాడి అంచులు ఉంటారు, భారతదేశ పౌరుని నెంబడి ఉంటారు, హిందూ ధర్మం పైన నిలబడతారు. వాళ్లకు హిందూ ధర్మం అవసరం లే, భారతదేశం అవసరం లే, ఎవరు ఎక్కడ పోయినా సర్లే నేనుంటే సరిపోతుంది అనుకుంటారు. మరి రెడ్లను పంపిస్తా అంటారు, బ్రాహ్మణులను పంపిస్తా అంటారు, కొమట్లను పంపిస్తా, మరి అందరినీ పంపిస్తా, మరి ఈడ ఎవరు ఉండాలి? పాత రజాకర్ జమానా చేయాలనుకున్నారా ఏంది? అట్నే అనిపిస్తుంది నాకైతే. ముస్లిం రాజ్యం చేయాలనుకుంటారే మరి వెనకకెళ్ళి ఏమైనా తతంగం నడిపిస్తారు. నీకు ఎగ్జాంపుల్ చెప్తా. మన బతుకమ్మ నవాయిలని చేసిన member of parliament Asaduddin Owaisi ఒకసారి బతుకమ్మ కతే బతుకమ్మ గోల్ చక్కర్ గోల్ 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 గోల్, మరి అప్పుడు ఇలా అర్థం కాలేదా?
లేదు, అప్పుడు ఎవరు మాట్లాడలేదు మళ్ళా.
వాళ్ళ వెనుక ఇట్లాంటి శక్తులే నడిపిస్తున్నాయి కాబట్టి ఇట్లాంటివి వినాల్సి వస్తుంది. వాళ్ళు ఎప్పుడైతే సైలెంట్ అవుతారో వీళ్ళు కూడా సైలెంట్ అవుతారు. వాళ్ళు మీరు చేయండి అన్న రోల్ చేస్తారు. ఎంతవరకు చేస్తారు సార్? సింపుల్గా వాళ్ళకి దేశభక్తి హిందూ మీద ఉండి ఆ అన్ని విధాల మీద క్వశ్చన్ వేస్తే మేము కూడా ఒకటే వీళ్ళ మీద చేయడం ఇది తప్పు. రేపు బంధుకి మేము సహకరించాం, మేము మార్వాడి పక్షాననే నిలబడతాము. వీలైతే ప్లే కార్డులు పెట్టుకొని చౌరస్తాలు నిలబడతాం. మార్వాడులు మా సోదరులు, మా అన్నదమ్ములు, మా దేశస్తులు, మా ధర్మస్తులు. కావాల్సిన హెడ్డింగ్ రాస్తాం కింద, మార్వాడి వల్ల ఎవరికి ఇబ్బంది కాలే ఒక్కటి చూపించండి అని చెప్తాం. ఖచ్చితంగా మేము మార్వాడి వల్ల వెనకాల ఉంటాం
మరి మొండా మార్కెట్లో ఒక ఎస్సీ అబ్బాయిని మార్వాడోళ్ళు వచ్చి కొట్టిండ్రు అనేసి వీళ్ళందరూ గొడవ స్టార్ట్ చేసిండ్రు, మీరేమో ఇబ్బంది కాలేదు అంటున్నారు. అంటే ఇలాంటివి ఎట్లా తీసుకోవాలి దీన్ని?
సార్. గొడవ ఒకటే అయ్యింది,
బట్ ఇలాంటి గొడవలు చార్మినార్లో హిందువుల పైన జరుగుతూనే ఉంటాయి.
అయితేనే ఉంటాయి కదా, అయితేనే ఉంటాయి కదా. ఎంతమంది అమ్మాయిలను ఇబ్బంది పెట్టలేరు, ఎంతమంది వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టలేరు. మరి అవి మీకు మాట్లాడనీకి వస్తలేదా?
ఎగ్జాంపుల్ సార్, ఎంతమంది హిందూ అమ్మాయిల్ని ఇబ్బంది పెట్టి ఎంతమంది హిందూ అమ్మాయిలను పెళ్లి చేసుకురో వాళ్ళ జీవితాలు ఎక్కడ పోయినాయి చూడండి. నాగరాజ్ అనే హిందూ అమ్మాయిని చంపిన దినం ఎక్కడ పోయింది? చౌక్లో ఒక అమ్మాయిని ఇద్దరు అన్నమాదములు చంపిన అప్పుడు ఎక్కడ పోయింది? మీకు కావాలిస్తే నెక్స్ట్ మీట్లా ఎంతమంది ముస్లిం చేతుల దళిత అమ్మాయిలు లవ్ జిహాద్కి గురబడి చనిపోయిన వాళ్ళ లిస్ట్ నేను ఏమంటిస్తా. నాంపల్లి పిఎస్ కానీ, టప్పచబుత్ర పిఎస్ కానీ, సరూర్ నగర్ పిఎస్ కానీ, ఆసిఫ్ నగర్ పిఎస్ కానీ, మంగళాటి పిఎస్ కానీ, ఈ చుట్టుముట్టు ప్రాంతాల జూబ్లీలు కానీ నేను ఏమంటిస్తా. దాని మీద లేవని నొప్పి దీని మీద ఎందుకు లేస్తుంది సార్? ఒక ఇష్యూ అయింది, దానికి మీరు కేసు ఇచ్చారు, మన చట్టం మీద మనకు గౌరవం ఉంది, వాళ్ళు వాళ్ళకి శిక్షిస్తారు. వాళ్ళు ఏమేమి పదజాలం సృష్టించారో దానికి చట్టం వాళ్ళకి శిక్షిస్తుంది కదా. అది ఒక్క కేసుని మీరు ఇంత పెద్ద రసరహితం చేయడం అవసరమా చెప్పండి? మీరు ఆలోచించండి.
అంటే కావాలని దీన్ని హైజాక్ చేసిండ్రు.
మీడియా సోదరులకు హైజాక్ చేసిరంటే మీకు పని పడలేదేమో చేస్తుర్రు. వాళ్ళు కొట్లాడిన వాళ్ళు సికింద్రాబాద్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. మీరు ఒక గొడవని తీసుకొని అక్కడ పడేస్తా అంటే మరి ఇట్లా ముస్లింలు ఎన్నో గొడవలు చేశారు కదా, మరి వాళ్ళని ఎక్కడ పడేస్తారు? వాళ్ళు మనుషులు గారు, మరి వీళ్ళు మనుషులా సార్? నేను ఒక మీడియా ద్వారా ఒక చెప్పదలుచుకున్నా సార్, చేసేవాళ్ళు అన్ని విధాలుగా చేస్తే మాలాంటి వాళ్ళం సపోర్ట్ ఇస్తాం. ఒకటే వర్గం వైపు చేసి కావాలనే చేస్తారు కాబట్టి మేము మీకు సపోర్ట్ చేయం బాబు, మేము మార్వాడి పక్షాన ఉంటాం ఖచ్చితంగా. మీరు పంపిస్తాను ఎవరు అంటారు, మీకు ఏ అధికారం లేదు పంపించడానికి, అంత సీన్ లేదు,
Thank you.
Scene అయితే లేదు.